హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మటన్ ఫ్రై మళ్ళీ చేస్తున్నాను. ఇంకో టైప్లో చేస్తున్నాను. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఫ్రై అయితే సూపర్గా ఉంది. మా పిల్లలైతే గిన్నె కూడా ఊడ్చుకొని మరీ తిన్నారు, అంత బాగుందన్నమాట. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు చెప్పండి. బాగుంటుంది, చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ పెద్ద సైజుది ఒక వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. టొమాటో రెండు, పచ్చిమిర్చి ఐదు, అన్నీ పొడవుగా కట్ చేసేసుకున్నాను. మటన్ మాత్రం ఒక హాఫ్ కేజీ అనమాట. మటన్ బోన్లెస్ అనమాట, బోన్లెస్ పీసెస్ మాత్రమే తీసుకున్నాను. మొత్తం నీట్గా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని ఇలా కుక్కర్లో వేసుకుంటున్నాను. కుక్కర్లో వేసేసుకొని అల్లం పేస్ట్ మాత్రం ఫ్రెష్గా పట్టుకోండి, చాలా బాగుంటుంది కర్రీకి. ఏ కర్రీకైనా ఫ్రెష్గా అప్పటికప్పుడు పట్టుకుంటే బాగుంటుంది టేస్ట్, ఫ్లేవరు అంతా. పసుపు ఒక హాఫ్ స్పూను, కారం ఒక హాఫ్ స్పూను, అల్లం పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూను, దాంతోపాటు ఒక రెండు స్పూన్లంత ఆయిల్ వేస్తున్నాను. ఉడికించేటప్పుడు ఇలా ఆయిల్ వేస్తే బాగా వస్తుంది మన ముక్క, మటన్ ముక్క బాగా టెండర్గా బాగా వస్తుందన్నమాట. టూ స్పూన్స్ సరిపోతుంది, చిన్న స్పూనే కాబట్టి. వేసేసుకొని ఒకసారి చేత్తో ఇలా మిక్స్ చేసుకుందాము. ఉప్పు ఒక హాఫ్ స్పూన్, ఉప్పు కూడా ఎక్కువగా వేయలేదు, హాఫ్ స్పూను. మొత్తం ఇలా చేత్తో మిక్స్ చేసుకుంటే మనం వేసిన ఉప్పు కారం అంతా మటన్ ముక్కకి బాగా పడుతుందన్నమాట. కలిపేసుకొని ఇంకా వాటరు ఒక టూ టీ టీ గ్లాసెస్ వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా ఒక హాఫ్, మనం కట్ చేసి పెట్టుకున్న వన్ అండ్ హాఫ్ ఉల్లిపాయలు హాఫ్ ఉల్లిపాయలు, ఒక మూడు పచ్చిమిర్చి చీలికలుగా చేసుకున్నాను కదా, టొమాటో కూడా కొద్దిగా వేసేసుకొని ఇవి కూడా ఒక్కసారి చేత్తోనే మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుంటే బాగుంటుందన్నమాట, ఈవెన్గా కుక్ అవుతాయి అన్నీ కలిపి. ఇంకా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ విజిల్స్, మటన్ కాబట్టి ఫైవ్ విజిల్స్ పడుతుంది. లేతగా ఇది కూడా లేతగానే ఉంది, అయినా నేను ఉడకదు అని చెప్పి ఫైవ్ విజి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాం కాబట్టి ఫైవ్ విజిల్స్ పెట్టుకొని ఉడికించుకుంటున్నాను అనమాట. ఒక్కసి ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని, ఆయిల్ చెప్పాను కదా త్రీ స్పూన్స్ వేసాను, చూసారు కదా మీరు కూడా. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫైవ్ విజిల్స్ ఉడికించుకోండి. ఇంకా అవి ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా మూత అప్పుడే తీయద్దు. ఈ స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఫ్రై కోసము స్టవ్ వెలిగించేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఆయిల్ ఒక ఫోర్ ఫైవ్ ఫోర్ స్పూన్స్ వేసుకోండి. దాంట్లో ఒక చిన్న స్పూన్తో త్రీ స్పూన్స్ వేసాం కాబట్టి అది ఒక వన్ స్పూన్ అంత ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఫోర్ స్పూన్స్ వేసేసుకోండి. తాలింపులో వేసుకొని ఉల్లిపాయలు ముందుగా వేసుకుందాము. బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందాము. హై ఫ్లేమ్లోనే ఈజీగానే ఫ్రై అయిపోతాయి. చూపిస్తాను టెక్స్చర్ కూడా. జీలకర్ర ఒక వన్ స్పూన్ వేసుకుంటాను. ఏ కర్రీలో అయినా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి మీరు కూడా. చూడండి ఉల్లిపాయలు బాగా కలర్ మారిపోయాయి కదా, అంటే మరీ బ్రౌన్ కలర్ అవసరం లేదు, లైట్గా ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఉల్లి టొమాటో పచ్చిమిర్చి కూడా వేసేసాను. వేసుకొని హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి చక్కగా మిక్స్ చేసుకొని అల్లం పేస్టు ఒక వన్ స్పూన్ అంత వేసాను. ఇందాక మనం హాఫ్ స్పూన్ వేసాం కదా, వన్ స్పూను ఇప్పుడు వేసుకున్నాను. దాంట్లో ఫ్లేవర్ కోసం వేసాను. ఇప్పుడు కర్రీకి సరిపడా వేసేసుకున్నాను. హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఇలా చక్కగా మిక్స్ చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకుంటే టొమాటో ఈజీగానే మగ్గిపోతుంది. ఇవి మగ్గాక మనం ఉడికించి పెట్టుకున్నాం కదా కుక్కర్లో, అవి కూడా ఈ టైంలోనే వేసుకుందాము. చాలా బాగా వస్తుంది ఫ్రై అయితే. ఇలా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడూ ఒకేలా తినకుండా మన ఇంట్లో వాళ్ళకు కూడా కాస్త డిఫరెంట్గా తినిపించినట్టు ఉంటుంది కదా. ట్రై చేస్తూ ఉండండి కొత్త కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్గా. మీకు ఎలా వస్తున్నాయో నా వంటలు వీడియోస్ నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, అప్పుడే కదా నాకు తెలుస్తుంది మీకు ఎలా ఉంటున్నాయో, నచ్చాయో లేదో. ఇంకా చూడండి బాగా ఫ్రై అయింది కదా అల్లం పేస్టు, టొమాటో, పచ్చిమిర్చి కూడా. ఈ టైంలో చెప్పాను కదా మటన్ అదిగో వాటర్తో సహా వేసేసుకోండి. మనం వేసిన వాటర్తో పాటు ఇంకెక్కడైనా ముక్క ఉడకకపోతే ఉడికిపోతుంది. మన కర్రీ ఫ్లేవర్స్ అంతా పట్టాలంటే ఆ వాటర్ ఉండాలి. మనం వేసిన మసాలాస్కి మళ్ళీ ఆ ఫ్లేవర్స్ పట్టాలంటే ఉప్పు, పసుపు, కారం మళ్ళీ వేస్తున్నాను. ఇందాక మనం తక్కువగానే వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కర్రీకి సరిపడా ఒక వన్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ ఉప్పు, మళ్ళీ ఒక వన్ స్పూన్ కారం వేసేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు చక్కగా లో టు మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లోకి మార్చుకుంటూ ఉడికించుకోండి. అప్పుడు మన ఫ్రై సూపర్గా రెడీ అవుతుంది. ఉప్పు చెక్ చేసుకోండి, ఉప్పు కారాలు ఈ టైంలోనే అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, సరిపోకపోతే. ఇంకా మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది మన ఫ్రై. వాటర్ అంతా దగ్గర పడిపోతాయి. ఫిఫ్టీన్ మినిట్స్కి చూడండి ఆయిల్ పైకి తేలుతుంది, మన ఫ్రై రెడీ అవుతుందన్నమాట. అడుగు పట్టినట్టు అనిపిస్తుంది, దాన్ని ఇలా గీరుకోవాలి. ఎందుకంటే మనం వేసిన మసాలా కాస్త అడుగు పట్టింది, అది మాడిపోవడం కాదండి, ఇలా గీరితే ఆ అడుగు పట్టిన మసాలా అంతా కర్రీకి పట్టి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది మన మన ఫ్రై కానీ కర్రీ కానీ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇలా ఎప్పుడైనా అడుగు పట్టేసిందని వదిలేయొద్దు, దాన్ని ఇలా గీరుకోవాలి. అప్పుడే ఆ మసాలా అంతా కర్రీకి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇలా మిక్స్ చేసుకొని మళ్ళీ మసాలాస్ వేసుకుందాము. మసాలా అంటే ఏం లేదు, ధనియాల పొడి, ఎండు కొబ్బరి, గసగసాలు, వెల్లుల్లి, ఈ మూడు వన్ వన్ స్పూను, హాఫ్ గర్భం వెల్లుల్లి అన్నమాట. అవంతా నేను మిక్సీ పట్టేసుకొని ముందే పెట్టేసుకున్నాను. ఆ పౌడర్ని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉన్న తర్వాత వేసుకుందాము. మూత తీసి చూద్దాం. ఫైవ్ మినిట్స్కి చూడండి ఆయిల్ పైకి తేలింది కదా. నేను చెప్పాను కదా గసగసాలు, ఎండు కొబ్బరి, ధనియాలు, వెల్లుల్లి ఈ మూడు కలిపిన పౌడర్ అన్నమాట. చక్కగా వేసేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాము. ఇంకా మన ఫ్రై అసలు తింటుంటే మాటలే ఉండవండి, అంత బాగుంటుంది. ట్రై చేయండి, టేస్ట్ టెక్స్చరు టే అంతా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తినండి, వండుకోండి, ఎంజాయ్ చేయండి. మీకు ఎలా వస్తుందో కామెంట్లో పెట్టండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రై రెడీ అవుతుంది. ఇంకా మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టుకోండి మసాలా వేసాక ఎప్పుడైనా సరే, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంకా మూత పెట్టి లో ఫ్లేమ్లో చూడండి ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత ఫ్రై రెడీ అయిపోయింది. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మూడు వేస్తున్నాను. ఈ మూడు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది, అంత బాగుంటుంది. మీరు రెస్టారెంట్లో తెచ్చుకున్న దానికంటే ఇదే చాలా బాగుంటుంది అనమాట. ఇంట్లో చేసుకున్న ఫుడ్ ఎప్పుడైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, బయట దాంతో పోలిస్తే. ఇంకా ఒక్కసారి ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి టూ మినిట్స్ ఉంచుకుందాము. ఎందుకంటే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసాం కదా, ఆ ఫ్లేవర్స్ మన ఫ్రైకి పట్టాలి కదా. ఇలా అడుగు పట్టిన దాన్ని గీరుకోమని చెప్పాను కదా, ఇలా గీరితేనే మనకి టేస్ట్ డబుల్ అవుతుంది. మీరు మాడిపోయిందని వదిలేస్తే ఇంకా అది అలానే ఉండిపోతుంది. ట్రై చేయండి, నేను చెప్పిన టిప్ అయితే ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా చూడండి ఫ్రై టూ మినిట్స్కి ఎంత బాగుంటుందో చూపిస్తాను. మా పిల్లలు పిల్లలు ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెడితే ఎవరు తినరు చెప్పండి. మీకు ఇంతేనా? Okay friends, bye, take care, thank you for watching.